Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులైందండి మేము వీడియో చేసి మన గురువుగారిని ప్రశ్నలు అడిగి, మీ అందరి మనసుల్లో కూడా చాలా చాలా ప్రశ్నలు ఉండుంటాయి. సో ఈ వీడియో అయిన తర్వాత మీ ప్రశ్నలు సంధించండి. ఇక ముందు మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాము. మన గురువుగారికి స్వాగతం. నమస్కారం అండి కృష్ణకిరణ్ గారు.
నమస్కారం అండి.
మన ఆస్ట్రోసైకాలజిస్ట్ కృష్ణకిరణ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు కదా. మనలో చాలామందికి కుంభమేళాకి ఈ రోజుకే అక్కడికి వెళ్ళాలా, ఈ అమావాస్య రోజే అక్కడ ఉండాలా, ఈ తిథుల్లోనే అక్కడ ఉండాలా, ఇదేనా, ఎలాగా వెళ్ళలేకపోతున్నాం, ఇలాంటి సందేహాలు ఉన్నాయి కదా. సో ఆ సందేహాల్ని మనందరి తరఫున నేను కృష్ణకిరణ్ గారిని అడుగుతున్నాను. గురుగారు, మరి ఏమంటారు మీరు ఈ విషయంగా?
కుంభమేళా అంటే మనకి నాలుగు చోట్ల జరుగుతుంది. ప్రస్తుతం ప్రయాగలో నడుస్తుంది. ఇలాంటి కుంభమేళాలు మనకి ఇంకా మూడు చోట్ల జరుగుతాయి.
ఓకే.
హరిద్వార్లోను, నాసిక్లోను, ఉజ్జయిన్లోను, ఇప్పుడున్న ప్రయాగలోను. అయితే రెండు వేల సంవత్సరం కానీ రెండు వేల పన్నెండు తర్వాత కానీ వచ్చిన వాటికి కూడా ఈ నూట నలభై నాలుగు ఏళ్ళ మహాకుంభమేళా అని చెప్పటం, ఇది మళ్ళీ రాదేమో, ఎందుకంటే మన జీవన అంత ఆయుష్ అంత ఉండదేమో ఆ ప్రమాణంలో అని చెప్పేసి మనకి చాలామంది ఆత్రంగా వెళ్ళటం, దాన్ని అంతా కూడా అక్కడ ప్రభుత్వం అంతా కూడా చక్కగా ఏర్పాట్లు చేసింది.
ప్రమాణం
అయినా కూడా ఒక్కొక్కసారి వెళ్ళి ఇబ్బంది పడటం, ఆ చిన్న చిన్న ఇబ్బందులు ములాంచి వాటిని అధిగమిస్తే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ కొంచెం నిరాశకు లోనవ్వటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
అదిను ఏర్పాట్లు అస్సలు బాగాలేదనే మాట కూడా వచ్చేస్తుంది.
ఏర్పాట్లు అంటే అక్కడ మనం చెప్పలేమండి, ఎందుకంటే చాలా బాగా ఏర్పాట్లు చేసినా కూడా నచ్చకపోవచ్చు. లోకో భిన్న రుచి. ఎందుకంటే అంతమంది గుమిగూడే చోట మన ఇంట్లో చాలామంది ఇదివరకు ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవారు, ఏదన్నా పుట్టినరోజు వేడుకలు ఉంటే ఇంట్లో చేసేవారు.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఒక చిన్న మన ఇంట్లో వద్దు, బయట చేసుకుంటాం.
ఫంక్షన్ హాల్.
ఎందుకు? పది మందికి మనం చేయగలం, ఇరవై మందికి చేయగలం, ఇరవై మించితే చేయలేకపోతున్నాం. కొన్ని వేల మంది, లక్షల మంది అక్కడికి వచ్చి గుమిగూడినప్పుడు ఏర్పాట్లలో అటు ఇటు అవ్వటం అనేది సహజం. అయితే ధర్మశాస్త్రం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది, మనందరికీ కూడా తెలిసిందే. శరీరం ఆద్యం కలు ధర్మార్థ సాధనం. శరీరం సహకరించినప్పుడే ధర్మము, అర్థము, కామము, మోక్షం అనేవి మనకి సిద్ధిస్తాయి. కాబట్టి ఏ విధంగా చీమలు ఎండాకాలంలో పనిచేసి శీతాకాలంలోనూ వర్షాకాలంలోనూ అవి ఒకవేళ ఎక్కడికి వెళ్ళకపోయినా ఆహారాన్ని సమకూర్చుకుంటాయో, అలాగా మీరు యవ్వనంగా ఉన్నప్పుడు చాలా శరీరం మీకు సహకరించినప్పుడు ఇలాంటి వాటికి వెళ్ళటం అనేది ఉత్తమమైన పద్ధతి.
అంటే మనకి కళ్ళు సరిగ్గా కనిపించకుండా కాళ్ళు చేతులు నొప్పి, మధుమేహం, ఇతరత్ర మనకి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి వాటికి వెళ్ళటం, వెళ్ళి కొంచెం ప్రాణాల మీదకి కొని తెచ్చుకోవటం అనేది చాలామందికి జరుగుతుంది. అయితే భగవంతుడి శక్తి ఎలా ఉంటుందంటే నామంలో ఉంటుంది అని చెప్తారు. మనం సాధారణంగా చిన్న చిన్న వాటికి వెళ్తేనే, ఎగ్జిబిషన్స్ లాంటివి వెళ్తేనే మనకి చాలామంది తప్పిపోయి అలాంటి వాళ్ళు అవుతూ ఉంటాం. కానీ అలాంటి పెద్ద పెద్ద గుళ్ళల్లోకి వెళ్ళినా ఒక్కొక్కసారి తిరిగి వాళ్ళంతా కూడా ఎటువంటి పెద్దగా ఇబ్బంది పడకుండా దొరకటం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి దొరికి అంటే ఒక్కోసారి మనకి వాళ్ళు తప్పిపోవచ్చు కూడా, మనకు అలాంటి సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కుంభమేళా మనకి వెళ్ళాలి అనుకుంటే ఈ పాటికే మీరు ఏర్పాట్లు చేసుకుని ఉండాలి, మీరు ముందుగానే చేసుకుని ఉండాలి.
ముందుగానే, ముందస్తుగా.
లేదా సుమారుగా పది కిలోమీటర్లు మీరు నడవగలిగి ఉండాలి. ఎందుకంటే మనకి ఏదైతే ప్రయాగరాజ్ అని దాని పేరు, అక్కడ అక్షయవటం అని ఉంది. ఎంతోమంది మన ధర్మాన్ని కూకటి వేళ్లతో కూడా పెకిలిద్దామని చెప్పినా కూడా తిరిగి మొలుస్తూనే ఉందట అక్కడ మర్రి చెట్టు. అందుకే దానికి అక్షయవటం అని పేరు. ఒకవైపు భరద్వాజ ఆశ్రమం ఉంది. రామచంద్రమూర్తి అక్కడే మనకి దానికి సమీపంలో ఉన్న శృంగబేరపురంలోనే పడవ దాటి దండకారణ్యానికి వచ్చాడు అని చెప్పి శ్రీరామాయణం మనకు చెప్తూ ఉంది. కాబట్టి ఇలాంటి మహిమాన్వితమైన ప్రదేశాలకి మనం వెళ్ళాలి అంటే మొదట మనకి ఉండాల్సింది దేహం పట్ల శ్రద్ధ. అదే మనకి దారుఢ్యాన్ని ఇస్తుంది. మరి కండలు పెంచేసి అలా లేకపోయినా కనీసం ఒక మూడు నుంచి ఐదు కిలోమీటర్లు నడిచే వాళ్ళు పది నడవగలరు. అసలు అడుగు తీసి అడుగు వేయలేని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మరి ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే ధర్మశాస్త్రం ఎంత గొప్పదంటే మన పూర్వాచార్యులందరూ కూడా, అంటే మనందరం కూడా ఋషుల సంతతే. మనందరి యొక్క మూలాన్ని మనం గమనిస్తే మనందరం కూడా ఋషుల నుంచి పుట్టిన వాళ్ళమే, ఏదో ఒక గోత్రానికి చెందిన వాళ్ళమే. ప్రహ్లాదుడు ఒక అద్భుతమైన అష్టకాన్ని రాశాడు. దానికి హరి అష్టకం అని పేరు. ఎవరైతే ఉదయాన్నే హరినామాన్ని జపిస్తారో వాళ్ళకి కాశీ, గయా, పుష్కరం, ప్రయాగ, సేతుమాధవం ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పేసి దాని సారాంశం.
ఓ ఓకే.
రెండోది అంటే నామస్మరణ ఎందుకు గొప్పదంటే భగవంతుడి రూపం కన్నా నామం అనేది చాలా గొప్పదట. మనకి రామాయణంలోని కథలన్నీ కూడా చాలా మనకి వ్యాప్తిలో ఉన్నాయి. అందులో ఒక కథ ఉంటుంది, చాలా చమత్కారమైన కథ, కానీ అందులో ఉన్న సారాంశం చాలా గొప్పది. అన్ని వానరాలు కూడా ఆ సేతు ఏదైతే సేతు బంధనం రామచంద్రమూర్తి చేస్తున్నారో అక్కడ వచ్చేసి అలా ఒక రాయి మీద రామ అని రాసి అలా సముద్రం నీళ్ళలో పడేస్తే అవి తేలేవట. సరే, రామచంద్రమూర్తి కూడా నేను కూడా ఎందుకు, నేను కూడా ఒక పని చేయాలి కదా అని చెప్పేసి ఆయన కూడా ఒక రాయిని సముద్రంలో వేస్తే అది మునిగిపోయింది.
ఆయన పేరు రాశారా?
ఆయన రాయలేదు. తర్వాత ఇలా కాదు అని చెప్పేసి మళ్ళీ పేరు రాశాడు.
ఓ
రాసి మళ్ళీ వేసిన అది మునిగిపోయింది. ఈ ఆలోచించడం మొదలెట్టారు. అదేంటి అంటే అప్పుడు వాళ్ళంతా చెప్పారు, మాకు రామనామం మీద అంత గొప్ప నమ్మకం ఉంది. అంటే ఇది ఆత్మవిశ్వాసానికి చాలా అంటే లోపల నుంచి రావలసిన, మనలో అందరిలో ఉండవలసిన గొప్ప తేజోపుంజం లాంటి స్థైర్యాన్ని ఇచ్చే సారాంశం. కాబట్టి భగవంతుడు నన్ను సర్వకాల సర్వావస్థల్లోనూ రక్షిస్తాడు అనుకున్న వాళ్ళు వాళ్ళు ఏమి రిజర్వేషన్ చేసుకోరు. ఒక మూట ముళ్ళే పాత రోజుల్లో అయితే ఒక కర్రకు పెట్టుకునేవారు.
అవును.
ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి బ్యాక్ ప్యాక్స్ వేస్తున్నాం. కానీ అలా వేసుకుని వెళ్ళిపోయి దొరికింది తింటూ నడుస్తూ అనేక రకాల సాధనాల్ని వాడుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా కనపడుతూ ఉంటారు.
<chuckles> అవును. ఇప్పుడు కూడా ఉంటారు.
ఇప్పుడు కూడా ఉంటారు. మనకి అలాంటి వాళ్ళే మనం చూస్తే కొంతమంది మోడర్న్గా ఈ సన్యాసులు లేకపోతే అక్కడ వచ్చిన సాధువులు బాబాలందరూ కూడా యాపిల్ ఫోన్స్ లాంటివి వాడటం అనేది ఒకవైపు చూస్తే, ఎవరికీ కనపడకుండా చాలా సాధారణంగా ఉంటూ వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుంటూ ఏ మెల్లో ఏ తులసి మాలో లేకపోతే వైజయంతి మాలో వేసుకుని లేదా తామరపూసల మాల వేసుకుని నుదుటి నిండా కుంకుమనో చందనాన్నో పెట్టుకుని ఎవరికి ఇబ్బంది కలగకుండా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే వాళ్ళని పరమహంస తుల్యంగా మన ధర్మశాస్త్రం గుర్తించింది. కాబట్టి మనం ఎలా వెళ్ళాలి అనే దాని మీద మనకు ఒక స్పష్టత ఉండాలి. ఎందుకు వెళ్ళాలి అని చాలామందికి ఇప్పటికే చాలా మీమాంస దీని మీద జరిగింది. మన దక్షిణాదిలో పుష్కరాలు అనేవి చాలా ప్రసిద్ధం, అది కూడా తెలుగు వాళ్ళకే. తమిళనాడులో అయితే తులామాసంలో, అంటే ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి తులామాసంలో ఎప్పుడైతే తులా సంక్రమణం చేస్తాడో ఆ నెలంతా కూడా ఇటు దిగువ కర్ణాటక అటు తమిళనాడు అంతా కూడా కావేరీ స్నానం చేస్తారు, ప్రతి సంవత్సరం చేస్తారు. మనం ప్రతి పన్నెండేళ్లకి ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. మనకి కృష్ణవేణి, తుంగభద్ర, గోదావరి ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రవహించే నదులు. ఈ మూడింటికి కూడా మనకి పుష్కరం కనపడుతుంది. ప్రణీత అనేదాన్ని ప్రాణహిత అని చేసి దానికి కూడా పుష్కరాన్ని మనం చేసుకోవటం అనేది మనం జరుగుతుంది కాళేశ్వరం దగ్గర.
ఇది కాకుండా మనకి కింద కావేరీ ఉంది. కావేరీలో కూడా తులామాసంలో, తులా రాశిలో ఎప్పుడైతే తులామాసంలో వాళ్ళంతా తమిళ తమిళ వాళ్ళంతా చేస్తూ ఉంటే, తులారాశిలో ఎప్పుడైతే గురుడు వెళ్తాడో అప్పుడు కావేరి కూడా పుష్కరాన్ని మన వాళ్ళు మన వాళ్ళు కూడా వెళ్ళి కావేరితో మనకు కూడా చాలా సంబంధం ఉంది. ఇక్కడ కావేరి నీళ్లు తాగితే సంగీతం వస్తుందట.
వస్తుంది అంటారు.
అందుకని చెప్పి త్యాగరాజస్వామి లాంటి వాళ్ళు చాలామంది కావేరీ తీరంలోనే ఉండి అక్కడే పరమపదాన్ని చేరుకునే ప్రయత్నం అంతా కూడా చేశారు. కాబట్టి మనకి పుష్కరాలు అనేవి చాలా మటుకి తెలిసిన విషయం. ఉత్తరాదిలో మన పుష్కరాలు కనపడవు, వాళ్ళకు ఉన్నవి కుంభమేళానే. అది కూడా విచిత్రంగా పన్నెండేళ్లకే వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే మనం సౌరమానాన్ని, చంద్రమానాన్ని, దీంతో పాటు బృహస్పతి మానం అని చెప్పి ఉంది.
ఓ
ఈ బృహస్పతి మానాన్ని కూడా మనం గమనిస్తే సుమారుగా ఇదివరకు లేదండి, ఇది మూడు వందల ఏళ్ల క్రితం లేదు, రెండు వందల ఏళ్ల క్రితం లేదు అని చాలామంది చెప్పినప్పటికీ కూడా బృహస్పతి మానాన్ని గమనించి ఆ లెక్కలన్నీ వేస్తే సుమారుగా ఏడు వేల సంవత్సరాల నుంచి కూడా ఈ కుంభమేళ అనేది జరుగుతుంది. దీనికి వివిధ ప్రాంతాల్లో ఉన్న సాధు సంతులందరూ కూడా వచ్చి పుణ్య స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత చేయవలసిన ధర్మాన్ని ఏ విధంగా ఉద్ధరించాలి. మనది ఎంత గొప్ప ధర్మం అంటే సనాతనం అని చెప్తూ ఉంటారు, చాలామందికి తెలియక దాన్ని అంతా కూడా నవ్వుతూ హేళన చేస్తూ ఉంటారు. మనది ఎంత గొప్ప ధర్మశాస్త్రం అయితే, ఎంత గొప్ప ధర్మశాస్త్రం అంటే దానికి ఎటువంటి కాలానుగుణంగా ఎటువంటి మార్పులు అనేవి తప్పవు, అనివార్యం అనుకుంటే ఆ ఆ మార్పులని సహృదయంగా తీసుకున్న ధర్మశాస్త్రము. అందుకే మానవ పరిణామంలో జరిగిన అన్ని రకాల మార్పులని, వచ్చిన అన్ని రకాల మార్పులని అవన్నీ కూడా కోట్ చేసుకుని అవన్నీ నిక్షిప్తం చేసుకుని దానికి స్మృతి అని పేరు. రకరకాల స్మృతులు రకరకాల ఋషుల పేర్లతో కనపడుతూ ఉంటాయి. అంటే ఎవరైతే కంపైల్ చేశారో, ఎవరైతే దాన్ని సంపుటీకరణ చేశారో వారి పేరు మీద ఏదో శాండిల్య స్మృతి అని, పరాశర స్మృతి అని, కపిల స్మృతి అని, అలాగే భరద్వాజ విమాన శాస్త్రం అని, కాశ్యప శిల్పశాస్త్రం అని చెప్పి అనే అనేక రకాల శాస్త్రాలన్నీ కూడా రావటానికి కారణం ఇది. సో ఈ లెక్కలన్నీ మనం తీసుకుంటే సుమారుగా ఎనిమిది వేల సంవత్సరాల నుంచి కూడా ఈ కుంభమేళ అనేది జరుగుతూ ఉంది. అది హరిద్వారంలో అయితే చాలా నిరంతరాయంగా జరుగుతూ ఉందట. ఎందుకంటే అది హరిద్వారము, హిమాలయాలన్నీ కూడా మనకు అక్కడి నుంచి కనపడుతూ ఉంటాయి. దాదాపుగా హిమాలయాలకి అది ఒక మధ్య ప్రదేశం కింద చెప్పొచ్చు. ఆ హరిద్వారం దగ్గరే హృషికేశం అని ఒక పుణ్యక్షేత్రం ఉంది. రామచంద్రమూర్తి తన తండ్రికి తాను స్వయంగా కర్మను చేయలేకపోయాడు కాబట్టి తిరిగి పట్టాభిషేకం అంతా అయిన తర్వాత అక్కడ వెళ్ళి తను ఈ కావలసిన చేయవలసిన తిలతర్పణాలన్నీ కూడా వదిలాడట. అందుకే దానికి దేవప్రయాగ అని పేరు. కొంచెం దూరంగా ఉంటుంది.
అక్కడే మనకి భాగీరథి కింద వచ్చిన గంగ భూమిని తాకి గంగ కింద మారుతుంది. కాబట్టి ఇలాంటి హరిద్వారంలో మాత్రం నిరంతరాయంగా ఈ khumbmela జరగటం అనేది మనందరం కూడా పెద్దల నుంచి నోటీస్ చేసి వాళ్ళు చెప్తే తెలుసుకున్న విషయం.
ఇప్పుడు మరి కుంభమేళాకి వెళ్ళలేకపోతే అనే క్వశ్చన్ కదా మనం మొదలుపెట్టాం, దానికి చెప్పండి గురుగారు.
వెళ్ళలేకపోవటం అనేది మూడు రకాలుగా మనకి సాధ్యం కాకపోవటం అనేది ఉంటుంది. మొదటిది కుదరకపోవటం, సమయం లేకపోవటం, లేదా తగిన ద్రవ్యం లేకపోవటం. ఈ రెండింటిని మించి మనసు లేకపోవటం.
<laughs> అవును.
అంటే మనకి ఒక చమత్కారంగా చెప్తారు, వయసులోనేమో మనకి శక్తి ఉంటుందట, సమయం ఉంటుందట, డబ్బు ఉండదట.
డబ్బులు ఉండవు, సమయం ఉండదు,
కొంచెం అయిన తర్వాత డబ్బు సంపాదిస్తారు, కొద్దిగా శక్తి కూడా ఉంటుంది, కానీ సమయం ఉండదు. ఎందుకంటే ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలి అని యా మనకి యావ ఉంటుంది కాబట్టి.
పిల్లలు పిల్లలు సంసారం,
అయిపోయిన తర్వాత సమయం ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ ఓపిక ఉండదు.
ఓపిక ఉండదు.
కాబట్టి మీరు మనస్సులో వెళ్ళాలి అని సంకల్పించుకుంటే చాలా సాధనాలు ఉన్నాయి. రేపటిది ఎల్లుండిది రేపు మనం చేసుకునే తత్కాల్ లాంటి మనకి వ్యవస్థలు ఉన్నాయి, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి.
అంటే గురువుగారు వెళ్ళి తీరవలసిందే అంటారా?
ఇది మళ్ళీ దీనిలోనే చెప్దాం, ఈ ప్రశ్నలోనే భాగంగా దీన్ని కూడా కొనసాగిద్దాం. ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. సో బై ఫ్లైట్ అంటే విమానాల ద్వారానో, ట్రైన్స్ ద్వారానో, లేదా ఓపిక ఉన్న వాళ్ళు సొంత కార్లు వేసేసుకుని, లేదా బస్సునో లేదా ఇతరత్ర వాహనాల్ని ఏర్పాటు చేసేసుకుని వెళ్ళిపోవటం అనేది చేయొచ్చు. రెండోది నడవటం అనేది కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మనసు చాలా గొప్పది కాబట్టి మనసులో చెయ్యాలి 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 అనే సంకల్పం ఉంటే వాళ్ళు చక్కగా వెళ్ళి స్నానం చేసి, ఇంకా ఓపిక ఉంటే వాళ్ళ పితృదేవతలను ఉద్దేశించి వివిధ రకాలైన క్రతువులు కూడా చేసుకుని క్షేమంగా వచ్చేయటం అనేది మొదటిది. రెండోది మీరన్నట్టుగా వెళ్ళాలా వద్దా, ఎందుకు వెళ్ళాలి అంటే ఇక్కడ ఏంటంటే అందరికీ కూడా అన్ని విషయాల పట్ల అవగాహన ఉండకపోవచ్చు. ఇలా మనం చెప్పేది వినో, లేకపోతే వాళ్ళంతటా వాళ్ళు కొన్ని వాళ్ళకు నచ్చినట్టుగా చూసుకునో చూసుకుని బేరీజ్ వేసుకుంటారన్నమాట. చూసుకుని ఇప్పుడు లేకపోయినా పర్లేదు తర్వాత వెళ్ళొచ్చులే అనుకునే వాళ్ళు రెండో రకం ఉంటారు. మూడో రకం వాళ్ళకి శరీరం సహకరించదు, లేదా డబ్బు కూడా ఉండదు, లేదా సమయం కూడా ఉండదు. వాళ్ళు నిరంతరంగా భగవన్నామ స్మరణ చేయవచ్చు. హాయిగా ఇంట్లో కూర్చుని ఆ క్రికెట్ మ్యాచ్ చూసినట్టుగానే ఆ మొత్తం అంతా లైవ్ వస్తుంది కాబట్టి రకరకాల యూట్యూబ్స్ వస్తాయి కాబట్టి వాటన్నిటిలో కూడా చూసుకుని చేయవచ్చు. వెళ్ళాలా వద్దా, ఎందుకు వెళ్ళాలి, దీన్ని మనం ఆలోచిస్తే ఇదొక మనకి శరీరానికి మనసుకి ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చే ఒక పండగ లాంటిది.
ఓ
మన ఇంట్లో అందరం వినాయక చవితి చేసుకుంటాం, మన ఇంట్లో దీపావళి చేసుకుంటాం.
అలాగే సంక్రాంతికి లేదా దీపావళికి ఇలాంటి పండగలు మన ఇంట్లో కూడా చేసుకుంటాం. అదే మధ్యాహ్నం వెళ్ళి మొన్న అయిన సంక్రాంతికి చూస్తే పిల్లలందరూ కలిసి ఆ పతంగులన్నీ గాలిపటాలన్నీ కూడా ఎగరేస్తూ కేరింతలు కొడుతూ ఉంటారు. అంటే పండగ అనేది సమిష్టిగా చేసుకుంటే దాని ఆనందం వేరుంటుంది. అలాగే దీపావళి మనం ఎంత కాల్చినా కూడా పక్కవాడు ఎలా కాలుస్తున్నాడు, వాడికన్నా మనం కొంచెం ఒక రెండు పెద్దది ఆ లడి తాగ పెద్దది ఉంటుంది కదా, థౌజండ్ వాళ్ళ టెన్ థౌజండ్ వాళ్ళ అలాంటిది మనం వెలిగించామనుకోండి మనకు కొంచెం ఆనందం కలుగుతుంది. ఇలాగే మనం నిజంగా ఆనందాన్ని పొందాలి అంటే మీరు కుంభమేళాకి వెళ్ళాలి. అందుకే అది మేళనము, కలయిక. ఆత్మని పరమాత్మతో ఎలా కలుపుతాము, ఇన్ని రకాల ఆత్మలు, ఇన్ని రకాల మంది మనతో పాటు ఉన్న ఉత్తరాదిలో శ్రద్ధాలువులు అంటారన్నమాట. మనతో భక్తులు అంటాం.
హ్మ్.
భక్తి కన్నా శ్రద్ధ, విశ్వాసం చాలా గొప్పది. విశ్వాసం చాలా గొప్పది. భగవంతుడి కన్నా భగవంతుడు ఉన్నాడు అన్న విశ్వాసం చాలా గొప్పది. అది మనందరినీ కూడా ముందుకు నడిపిస్తుంది. కాబట్టి అలాగా మనం నిజమైన భావన చేస్తే కుంభమేళాకి వెళ్ళటం అనేది సమస్యే కాదు. వెళ్ళిన తర్వాత ఒకవేళ మీరేమన్నా సమస్యలు చిన్న చిన్నవి ఏమైనా ఎదుర్కొన్నా కూడా అవన్నీ కూడా తృణప్రాయంగా మీరే తీసేస్తారు. కాబట్టి తప్పకుండా వీలైతే మీరందరూ కూడా కుంభమేళాకి వెళ్ళండి. జీవితం అనేది చాలా గొప్పది, ప్రతి క్షణం కూడా అమూల్యమైంది. కాబట్టి అలాంటి మధుర జ్ఞాపకాలన్నీ కూడా మీ జీవిత పుటల్లో ఉండేలా చూసుకోండి.
తప్పకుండా, తప్పకుండా గురువుగారు. మీరు చెప్పాక నిజంగానే వెళ్దాము అన్న కోరిక కలుగుతోంది. ఇప్పటిదాకా వెళ్ళాలా వద్దా అనుకున్నాము. తప్పకుండా గురువుగారు. ఈ అనుభూతిని మా సొంతం చేసుకుంటాం మీరు చెప్పినట్లు. ధన్యవాదాలండి.
నమస్కారం.